ధర్మరాజును యక్షుడు అడిగాడు. ఇక్కడ బ్రహ్మ విద్యా సాధనమంతా అడుగుతున్నాడు. ఎంతో పరినిష్ఠితమైనటువంటి ప్రజ్ఞాపాఠవం కలవాడు గనక ధర్మరాజును అడిగాడు. అదే చూడండి, శ్రీకృష్ణస్వామి వారు కూడా అర్జునుడికి గీతోపదేశం చేశారు కానీ ధర్మరాజుకు గీతోపదేశం చేయలే. ఎందువలన? స్వతహా ప్రజ్ఞ గలవాడు, చక్కగా తత్వ విచారణ సర్వధర్మాలు తెలిసినవాడు, ధర్మస్వరూపుడు, పరిపక్వ స్థితితో కూడినవాడు. ఇటువంటి వాని నిశ్చయత్వం ఏమిటో చూడాలి. అరణ్యవాసం అంటే శ్రమతో, ధర్మాలతో, తపస్సుతో, నిష్ఠలతో, నియమాలతో, క్షేత్ర తీర్థాటనలతో జరిగింది కాలము. ఇక ముందు అందరిలో ఉండి ఎవరికీ తాను గుర్తుపడక సర్వమును తాను గుర్తిస్తూ నిశితమైన స్థితిని పొందాలి. తత్వవేత్త మానవుల్లో ఉండి కూడా నిగురుగప్పిన నిప్పు వలె ఎలా ఉంటాడో ఆ స్వరూపాన్ని చూపించడమే విరాట పర్వం, అజ్ఞాతవాసం అంటే లెక్క. అట్టి స్థితిలోకి వెళ్ళాలంటే ఎంతో ఉన్నతుడు కావాలి. ఇంత పరిస్థితి, ఇంత నిగ్రహశక్తి ఉన్నదా లేదా? దీనికోసమే సర్వధర్మస్వరూపుడైన ధర్మస్వరూపుడు ధర్మదేవత ధర్మాంశ సంభూతుడైన ధర్మరాజును అడిగింది. ఇదే ఇతరమైనటువంటి వారిని అడగలేదేం, వారికి తెలియదు గనక. ఒకరు బలపరాక్రమాలు, ఒకరు పౌరుషం, ఒకరు అహంకారం, ఒకరు రాజనీతి, ఒకరు జగత్తు, వారికి ఈ విషయం తెలిసేది కాదు. ఇక్కడ అందుకని గంభీరంగా అడుగుతున్నాడు. యక్షుడు అడిగిన ఈ నిగూఢమైన ప్రశ్నలకు అలవోకగా వినయంగా ధర్మరాజు సమాధానం చెబుతాడు. స్వాధ్యాయ ఏషాం దేవత్వం తప ఏషాం సతామివ మరణం మానుషో భావ పరివాద అసతామివ.
శ్రవణ మనన నిధిధ్యాసలు అన్నారు. బ్రహ్మవేత్త కావటానికి బ్రహ్మవిద్ బ్రాహ్మణో భవతి. బ్రహ్మవేత్త, బ్రహ్మజ్ఞానం కలవారంటే ఎలా, దానికి అధికారం ఎలా? శ్రవణాదులు జరగాలి. శ్రవణాదుల యందు అధికారంలో కారణం చెబుతున్నారు. శ్రవణాది అధికారం కావాలంటే స్వాధ్యాయాధ్యయనం కావాలి, వేదాధ్యయనం. భూసురా భూసురా అన్నారు. ఎందుకని భూసురా అన్నారు? వారు మనుష్యులే, వారికి ఆకలి దప్పులు, భార్య పిల్లలు అందరూ అంతా సమానమే. మరేమిటయ్యా దేవత్వం అన్నారు. వారి ఎందు వేదాలు ఉన్నాయి గనక వేదములే దేవత్వం. మీకు ఒక నవగ్రహారాధన అవుతుందనుకోండి, సత్యనావ్రతం, నవగ్రహాలు, కట్ట తమలపాకులు తెచ్చి ఒక్కొక్క గ్రహాన్ని ఒక్కొక్క దాన్ని పెడతారు. ఒక ఒక్క పలుకు, రెండు అక్షితలు, ఓ రూపాయి బిళ్ళ తమలపాకు మీద అంగారక గ్రహమావాహయామి మంత్రం చెబుతాడు. అగ్నిర్మూర్ధా దివ కకుత్పతి పృథివ్యాయం పెట్టాడు. ఇప్పుడు అంగారకుడు ఎవరని? వక్కపలక, బియ్యపు గింజల, రూపాయి బిళ్ళ, ఏమిటి ఇందుట్లో అంగారకుడు? తమలపాక. తమలపాకులు కావలసి ఉన్నాయి మార్కెట్లో, వక్కలు కావలసిన డబ్బాల కొద్దీ ఉంటాయి కిరాణా కొట్లో, రూపాయలన్నీ స్టేట్ బ్యాంకులో కనపడతాయి. ఇందుట్లో అంగారకుడు ఎవడు లేడే? ఇదే మొక్క, ఇదే అక్షతలు, ఇదే తమలపాకులో మళ్ళీ తీసి బుధగ్రహమావాహయామి ఉద్బుద్ధస్వాగ్నే ప్రతిజాగృహ్య అంటే ఏమిటి? యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. వేదాధ్యయనం ఎక్కడున్నదో, ఎవరి యందు వేదములు ఉన్నవో, ఆ వేదములు మంత్రరూపములుగా ఉన్నవో ఆ మంత్రాలు దేవతలు. మంత్రాలే ఇక్కడ. ఏ గ్రహాన్ని నువ్వు చూపించినా ఆ మంత్రంతో అదే ట్రాన్స్లేషన్ చేసి ఓ ఎర్రగా ఉన్నవాడా, అగ్నిహోత్రుడా, ఓ గొప్పవాడా అని ట్రాన్స్లేషన్ చేసి ఇక్కడ పెట్టి బియ్యము కింద పెడితే ఏమి లేదు. అదే మంత్రం అంటే మంత్రం ట్రాన్స్లేషన్ చేయకూడదా అంటారు కొందరు. మంత్రం ట్రాన్స్లేషన్ చేస్తే బలమేది? మంత్రంలోనే ఉంది ఆ శక్తి. మనః ప్రాణాంత్రాయతే ఇది మంత్రం అని, అది వేదం. ఆ వేదాధ్యయనం ఉన్నదే, ఆ వేదములు వారి యందుండటం చేత, ఆ వేదములు దేవతాస్వరూపం గనక, ఆ దేవతాస్వరూపమైన వేదములు అతని యందు ఉండటం చేత ఆయన్ని భూదేవా అన్నారు. దేవత్వం అంటే వేదాధ్యయనం. వేదాధ్యయనం అంటే ఏమిటన్నారు?
స్వర్గప్రాప్తికరమైనటువంటి సమస్త సాధనాలని ఈ లోకానికి సంబంధించని సమస్త పౌష్టిక శాంతిక అభ్యుదయాల్ని కల్పింపజేసేది. తపః ఏషాం సతామివ. సత్పురుష లక్షణం ఏమిటన్నారు వీరిలో? తపః. తపస్సు అంటే ఏమిటన్నారు? శమదమాది సంపత్తి, శాంతి, దయ, సద్గుణముల యొక్క సంపత్తు అది ఉండాలి బ్రహ్మవేత్తకి. అవి చాలా అవసరం. శమదమాదుల యొక్క సంపత్తున్నదే తపస్సు, ఇది సదాచారం అని రెండు ఉపదేశాలు చేశారు ఇక్కడ. ఇక్కడ మరి వారికి కూడా ఏదైనా మనుష్య భావం ఉన్నదా అని, ఎందుకు లేదు, ఉన్నది. ఏముందన్నారు? మానుషో భావ. ఈ దేహాది అభిమానం ఉన్నదే, ఈ దేహానికి వచ్చే సుఖ దుఃఖాలన్నీ నాకు వచ్చినాయని, ఇక్కడొచ్చిన కష్ట సుఖాలు మనవని, ఇందులో వచ్చే హెచ్చు తగ్గులన్నీ తనవని, ఈ దేహాది అభిమానం, ఈ దేహాది అభిమానం ఉన్నదే అది మనుష్యభావం. వారిలో మనుష్యభావం ఉంది సమృద్ధిగా. ఆ మనుష్యభావమే ఈ దేహాది అభిమానం. మనుష్యభావం ఇంకా ఏమిటన్నారు? జన్మ మరణ ప్రాపక. జన్మనిస్తున్నది, మరణాన్ని ఇస్తున్నది. వారు పుడుతున్నారు, వారు మరణిస్తున్నారు. వారికి జన్మ మరణాలు తప్పడం లేదు. ఇటువంటి భావమే వారి యందున్నటువంటి మనుష్య భావం. వీరిలో కూడా అసత్పురుష లక్షణం ఉందా? వదిలేసేయాల్సినవి ఉన్నాయి, ఉన్నాయి, ఎందుకు లేవు? పరివాద అసతామివ, దూషణ ఉన్నదే, దూషణం అది గొప్పది. విశ్వామిత్రాదుల చరిత్రల్లో కూడా కనపడుతుంది. వశిష్ఠ విశ్వామిత్రాదులకు కూడా ఈ దూషణ అనే తప్పలేదు వారికి, దేహాదుల యొక్క అభిమానం ఉన్నంత వరకు. అందుకే మన కథల్లో ఏం చెబుతారు? ఈ శరీరాది అభిమానం ఉన్నంత వరకు నీకు తప్పులు ఒప్పులు అనేటువంటివి తప్పవు. దీంట్లో వీటిని నిగ్రహించాలి. ఈ నిగ్రహించినప్పుడు దివ్యత్వం కలుగుతుంది. ఏ వేదముల యొక్క పవిత్రమైన ధర్మమైతే ఉన్నదో దానిని తప్పగా తప్పనిసరిగా ఆలోచనా రూపమైన స్థితిలో సంపాదించి దానిని అభ్యాసంలో పెట్టుకొని దాన్ని ఉద్దేశించినప్పుడు నువ్వు కృతార్థుడవుతావు. యక్షుడు అడుగుతున్నాడు మరల, కిం క్షత్రియాణం దేవత్వం కస్య ధర్మ సతామివ.
కశ్చ ఏషాం మానుషో భావః కిమేషాం అసతామివ. ఒక్క బ్రాహ్మణుడు కాదండి, అందరికీ చూపించారు ఇక్కడ. క్షత్రియుల్లో కూడా దేవత్వం ఉందా? ఉంది, ఎందుకు లేదు? బ్రాహ్మణోస్య ముఖమాసీత్. సమస్తమైన పరమేశ్వరుని యొక్క మూల విరాట్ స్వరూపమునకు అవయవస్థానాలుగానే బయలుదేరినాయి ఈ జాతులన్నీ, ఈ ఈ సృష్టి అంతా. క్షత్రియుల్లో దేవత్వం ఏమిటన్నారు? వారిలో ఏదైనా సత్పురుష లక్షణాలు ఉన్నాయా? ఆ లక్షణాలు ఏమిటన్నారు? వారిలో ఉన్న మనుష్యభావం ఏమిటన్నారు? అసత్పురుషుల లక్షణం ఏమిటన్నారు? ధర్మరాజు చెబుతున్నాడు నిర్భయంగా, ఈశ్వస్త్రమేషాం దేవత్వం యజ్ఞ ఏషాం సతామివ భయం మా మానుషో భావ పరిత్యాగ అసతామివ. ఇక్కడ ఒకటి గుర్తించాలి, దేవత్వం ఏమిటి, మనుష్యత్వం ఏమిటి, అసత్పురుష లక్షణం ఏమిటంటే బ్రాహ్మణుడైన వాడు ఏమి వదలాలో చూపించారు. ఇతర దూషణ, దేహేంద్రియాదుల యందు తాత్పర్యం, తన యొక్క అహంకారం, ఇవి వదిలినప్పుడు బ్రహ్మవేత్త అవుతాడు అతడు. అలాగే క్షత్రియుల్లో కూడా వదలదగిన ఉన్నాయి. వదలదగినవేమిటంటే భయం. ఎంత ధైర్యం, సాహసం, పరాక్రమం ఉన్నదంటారో అంత భయం కూడా ఉంది వాడికి. త్యాగం కూడా ఉంది, అంటే వదిలేయటం. సమయం వచ్చినప్పుడు ఆశ్రయించిన వాడిని దగ్గరికి తీసుకొని వాడి వల్ల ఉపయోగాలు పొంది అక్కర తీరగానే వదిలేయటం. రాజుల మానసంబులు కరాళ విషానల తుల్యములు కదా అంటారు. అసత్పురుష లక్షణాలుంటాయి. ఇవి ఎవరైతే ఇవి దా వాటిని వదిలేస్తారో, ఉంచదగినటువంటి దివ్యత్వాన్ని సంపాదిస్తారో, సత్పురుష లక్షణాన్ని గుర్తిస్తారో అతడు క్షత్రియుడైనా జ్ఞాని అవుతాడు.
మన సంస్కృతి సౌరభాలను ప్రపంచవ్యాప్తంగా పరిఢవిల్లజేసే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల అంతరార్థాలను పరిపూర్ణంగా అర్థం చేసుకునేందుకు ఒక అంశాన్ని ప్రత్యేకంగా ఎంచుకుని అందులో మీరు సంధించే సందేహాలకు విజ్ఞులు, పెద్దలు, విషయ నిపుణులు సహేతుకమైన సమాధానాలు అందిస్తారు. ధర్మ సందేహాలు ప్రత్యక్ష ప్రసారంలో.
క్షత్రియుడైనా జ్ఞాని అవుతాడు. జడభరతుడు కాదా? మహానుభావులు ఎందరు విశ్వామిత్రుడు కాలేదా? ఎందరో. ఇక్కడ జాత్యపేక్షం కాదు, సద్గుణాపేక్షం. తాను సంపాదించుకోవలసిన చూడాలి. క్షత్రియుల్లో మామూలుగా దేవత్వం ఏమిటన్నారు? సత్పురుష లక్షణం యజ్ఞ, కర్మాచరణం, ధర్మాచరణం వారికి చాలా పెద్దది. అనేక రాజసూయ అశ్వమేధ అనేక మేధములు అనేకములైన యజ్ఞాలు చేస్తారు మహానుభావులు. ప్రతి చరిత్రలో కూడా మీరు చూస్తారు. వీరికి కూడా ఉండే మనుష్య భావం, భయం, ఆశ్రితుల్ని పరిత్యాగం చేయటం, ఈ రెండు అవలక్షణాలు గనక ఇవి వదిలిపెట్టి దివ్యత్వాన్ని సాధించడానికి గనక ఈ వీరి యొక్క ఈశ్వస్త్రం, శస్త్రాస్త్ర ప్రమేయం, సమస్త మంత్రతంత్రాధీనాలు, ఒక్కొక్క అస్త్రం ఎంతో దేవతా ప్రభావాన్ని సృష్టిస్తుంది. ఇంత శక్తి ఉంది వారికి. ఇక్కడ ఆర్తులైన వారిని ఎవరైతే వదులుతారో అది అసత్పురుష లక్షణం. ఆర్తుడై వచ్చాడు, ఆపన్నుడై చేరాడు, ఆశ్రయించాడు. ఒక పావురం వచ్చి ఆశ్రయించింది శిబి చక్రవర్తిని.